Medak జిల్లా వెల్దుర్తిలోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చోరీకి యత్నం. బ్యాంకు గోడలు పగలగొట్టి లోపలికి ప్రవేశించిన దొంగలు. స్టోర్ రూమ్ వెనుక నుంచి తాళాలు పగలగొట్టిన దుండగులు. లాకర్స్ రూమ్ దగ్గరికి వెళ్లగానే మోగిన అలారం. అలారం మోగడంతో పోలీసులకు సమాచారం ఇచ్చిన స్థానికులు. అలర్ట్ అయ్యి పారిపోయిన దొంగలు.
దాన్ని ట్రై చేశాడు కానీ ఏం కాదా.
ట్రై చేసిరా? ఇది
లాక్స్ ఉండదు దీనికి, ఎందుకంటే వాష్రూమ్ ఉండే అది.
అదే. ఆ!
దాన్ని బేసిన్ తీసేసి
తోడెక్కడ
ఇంకా సందులో కూర్చొని అది లాకర్.
ఇది లాకరే.
అది ఏది ముట్టినా మనకు సౌండ్ వస్తుంది అన్న.
అలారం వస్తుంది.
అవునా?
వాళ్ళకి ఐవీఐఎస్కి మన ఈడ సౌండ్ రాదు, వాళ్ళకి వెళ్ళిపోతుంది.
ఆ.
వాళ్ళన్నీ పోలీస్కి సరౌండింగ్ చేసేస్తారు.
సరౌండింగ్ చేసేస్తారు. ఉమ్,
వాళ్ళు ఏంటంటే చుట్టుముట్టేస్తారు వాళ్ళు.
ఉమ్,
తర్వాత సైరన్ ఇస్తుంది 10 minutes తర్వాత.
ఉమ్, ఉమ్.
బాగానే పెట్టిండు కన్నం.
అందులో ఏమైనా ఓన్ లేదా అందులో?
ఇది వాష్రూమ్, ఇది కూడా వాష్రూమే ఉండే.
వాష్రూమ్ అది.
అంటే ఈ డోర్ బలగొట్టి బయటకు వచ్చారు. అది కొద్ది అంతనే ఓల్ ఉంది కదా, అది
మళ్ళీ
అది దాంట్లోకించి
తీసి తాళం బలగొట్టిరు.
ఇది తీసి చేసి ఇది రావట్లేదు అనేసి అది లాగినట్టున్నారు.
చేయి పెట్టి.
ఇటు నుంచి లాక్ ఉంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV.